Hi friends, I'm Srilakshmi. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ కంటే అందరికంటే ముందుగా మీకే రావాలి అనుకుంటే నా ఛానల్ అయితే ముందే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ మీ వరకు ముందుగానే వచ్చేస్తుంది. నచ్చితే చివరి వరకు చూసి లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా అసలు వీడియోలో ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. ఇకపోతే చారు కుట్ర తెలుసుకున్న రఘురామ్, అదేంటి అసలు చారు కుట్ర రఘురామ్ తెలుసుకోవడం ఏంటి? అది విన్న పద్మ అలాగే అందరు కూడా షాక్ అయిపోవడం ఏంటి? మరి దొంగ నగల విషయం మరి పార్వతి కానీ రఘురామ్ కుటుంబంతో అసలు జరిగిందంతా కూడా చెప్పిందా? మరి చెప్తే తను ఎలాగూ చారు ఇక బెదిరించింది కదా పార్వతిని, పార్వతి అయితే నిజం చెప్పదు. మరి అసలు రఘురామ్కి ఎలా తెలిసింది, అసలు ఏం జరిగింది అని తెలుసుకోవాలంటే ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇకపోతే ఆద్య అలాగే ఆదిత్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఆద్య, అసలు మీ పెద్దనాన్న ఏమనుకుంటున్నారు, నన్ను అలా కొట్టడం ఏంటి అని అంటూ ఉంటే, మరి కొట్టక ఏం చేయమంటారు అని అంటూ ఉంటే వెంటనే ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు. ఏంటి ఆద్య, ఏం మాట్లాడుతున్నావు, అసలు నేను నీకు ముద్దు పెట్టడంలో తప్పేముంది అనగానే, అయ్యో ఆదిత్య, ఇది ఇండియా, ఇక్కడ ఇండియా కల్చర్స్ చాలా ఉంటాయి. ఇలా నువ్వు ఎక్కడ పడితే అక్కడ నాకు ముద్దు పెట్టడం, అందరి ముందు బుక్ అవడం ఏంటి, అయినా అసలు నాకు ముద్దు పెట్టాలని నీకెందుకు అనిపించింది అనగానే, అదేంటి ఆద్య, అదేమీ అమెరికాలో తప్పేం కాదు కదా అనగానే, నువ్వున్నది ఇండియాలో, ఇలాంటి పనులు చేయకూడదు అని అంటూ ఉంటే, అయినా ఇదంతా చేయడానికి నీకు ఎంత ధైర్యం, ఎవరు చెప్పారు ఇదంతా చేయమని అనగానే, మరి సీను బ్రో ఏంటి అలా చెప్పాడు, ఇక నీకు ముద్దు పెడితే నీ మీద నాకు ఉన్న ప్రేమ తెలుస్తుందని, నువ్వు కూడా నన్ను ఎంత ప్రేమిస్తున్నావో తెలుస్తుందని చెప్పాడేంటి అని అంటూ ఉంటే, ఒక్కసారిగా ఆదిత్యతో ఆద్య ఇలా అంటూ ఉంటుంది, సీను ఏది చెప్తే అదే చేస్తావా అని అనగానే, సారీ ఆద్య, ఇంకెప్పుడు అలా తప్పుగా బిహేవ్ చేయను అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు ఆదిత్య. ఇకపోతే రామలక్ష్మి గురించి హాస్పిటల్లో తన కాలుకి ఫ్రాక్చర్ అయిందని, ఒక నెల రోజులు తనకి విశ్రాంతం చెప్పమని అస్మిత అలాగే తన ఫ్రెండ్తో కలిసి వచ్చి హాస్పిటల్లో డాక్టర్తో మాట్లాడుతూ ఉంటుంది. డాక్టర్ మాత్రం ఏం మాట్లాడుతున్నారు, తనకి పెద్ద గాయం కూడా అవ్వలేదు, తను ఇవాళ కాకపోతే రేపు నడిచి తిరుగుతుంది, మీరు ఇలా మాట్లాడడం ఏంటి, అయినా మీరు చెప్పినట్లు నేను చేయడం ఏంటి అనగానే, చెయ్యక తప్పదు డాక్టర్, మీరు అలా చేస్తే తప్ప నా ఫ్రెండ్ రేపు హాకీకి నేషనల్లో సెలెక్ట్ అవ్వదు అని చెప్పేసి తన ఫ్రెండ్ అంటూ ఉంటుంది. ఏం చేసినా సరే నేను డాక్టర్ వృత్తిలో ఉన్నాను, డాక్టర్ వృత్తికి ఎప్పుడు కూడా అన్యాయం చేయను అని చెప్పి తెగేసి చెప్తూ ఉంటాడు డాక్టర్. అస్మిత ఇలా అంటూ ఉంటుంది, నేనెవరో మీకు తెలియనట్టుంది, నా దగ్గర చాలా డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, కానీ నాకు శౌర్య కావాలి, నా శౌర్య నాకు కావాలి అంటే ఖచ్చితంగా రామలక్ష్మి అంటూ ఉండకూడదు అని చెప్పేసి తెగేసి చెప్తుంది అస్మిత.
ఇక డబ్బులు చూపించి డాక్టర్ని కొనేస్తారు అస్మిత అలాగే తన ఫ్రెండ్. వెంటనే డాక్టర్ సరేనమ్మా మీరు చెప్పిన విధంగానే చెప్తాను, తనకి రెస్ట్ అవసరమని చెప్తాను అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇకపోతే హాస్పిటల్కి రామలక్ష్మిని తీసుకొచ్చారు కదా, అంతా జరిగిపోయింది. కాకపోతే శౌర్యని పిలిచి డాక్టర్ ఈ విధంగా అంటూ ఉంటారు, ఇప్పుడు రామలక్ష్మికి ఎలా ఉంది, తన కాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు కదా, త్వరలోనే హాకీకి సంబంధించిన ప్రాక్టీస్ చేయాలి అని అంటూ ఉంటే, ఇప్పుడు ఆ ప్రాక్టీస్లో అవన్నీ పక్కన పెట్టండి అండి, ఇప్పుడు ఆ అమ్మాయికి ఆరోగ్యం ఏమీ బాగోలేదు, తన కాలు ఫ్రాక్చర్ అయింది కదా అని అంటూ ఉంటే, అయ్యింది చిన్న గాయమే కదా డాక్టర్ అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. అయ్యింది చిన్న గాయమే, కానీ దానివల్ల లోపల చాలా ఎఫెక్ట్ ఉంటుంది కదా, తనకి రెస్ట్ చాలా అవసరం, కాదని తను ప్రాక్టీస్కి వెళ్తే తన కాళ్ళకి ప్రమాదం ఉంటుంది, ఇక లైఫ్లో ఎప్పుడు కూడా హాకీ ఆడలేదు, అయినా తనని సంవత్సరాలు సంవత్సరాలు రెస్ట్ తీసుకోమని చెప్పట్లేదు కదా, ఒక నెల తనకి రెస్ట్ చాలా అవసరం అని చెప్పి డాక్టర్ ఈ విధంగా శౌర్యతో అంటూ ఉంటే, శౌర్య సరే డాక్టర్ అని చెప్పి అంటూ తల పట్టుకుని బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. రామలక్ష్మి ఇక హాకీలో ఆడి నేషనల్లో తను మంచి గుర్తింపును తెచ్చుకుంటుంది అనుకుంటే ఇలా జరిగిందేంటి అని ఆలోచిస్తూ ఉంటాడు. అస్మిత దూరంగా ఉండి చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే శౌర్య దగ్గరికి వచ్చి, ఏంటి శౌర్య సార్ బాధపడుతున్నారా, రామలక్ష్మి ఆడకపోతే ఏమవుతుంది, నేను ఆడి ప్రాక్టీస్ చేసి బాగా ఆడి మీకు మంచి పేరు తీసుకొస్తాను సార్ అని చెప్పగానే శౌర్య ఇక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇకపోతే ఇక గౌరీ చలపతిని తీసుకురమ్మని చారుకి 2 లక్షలు ఇచ్చింది కదా. చారు ఏమో తెలివిగా ఎక్కడ గోల్డ్ షాప్ అతను రఘురామ్కి నిజం చెప్పేస్తాడేమో అనే భయంతో ఆ గిల్టు నగలను తీసుకురావడానికి షాప్కి వెళ్ళి ఆ 2 లక్షలు అతనికి ఇచ్చి ఆ గిల్టు నగలను తీసుకొచ్చి పద్మకి ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఇకపోతే చలపతిని ఇంటికి రాకపోయేసరికి గౌరీ ఇక నేరుగా మళ్ళీ రఘురామ్ ఇంటికి వస్తుంది. వచ్చి అమ్మ చారు, చారు ఎక్కడున్నావే అని అంటూ ఉంటే, ఏంటమ్మా చెప్పు అనగానే, అదేంటే నీకు డబ్బులు ఇచ్చి పంపించాను కదా, మీ నాన్న ఏంటి ఇంకా తిరిగి రాలేదు అనగానే తల పట్టుకుని అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది ఏమీ తెలియని దానిలాగా. ఏమైంది చారు, డబ్బులు ఇచ్చాను కదా, నువ్వు అసలు స్టేషన్కి వెళ్ళావా లేదా అనగానే, స్టేషన్కి వెళ్ళలేదమ్మా, గోల్డ్ షాప్కి వెళ్ళాను అనగానే, ఏంటే గోల్డ్ షాప్కి వెళ్ళడం ఏంటి, గోల్డ్ కొనుక్కోవడం ఇప్పుడు నీకు అంత అవసరమైందా ఏంటి అనగానే, గోల్డ్ కొనుక్కుందామని వెళ్ళాను, భలే అంటున్నావులే, అయినా నాన్న ఇప్పుడు బయటకు వచ్చి మాత్రం ఏం చేయాలి అని దీర్ఘంగా ఆలోచిస్తూ మాట్లాడుతూ ఉంటే, ఏంటమ్మా చారు అక్కడ స్టేషన్లో ఉంది ఎవరో కాదే, పరాయివాడు కాదు మీ కన్న తండ్రి అనగానే, అవునమ్మా కానీ నాన్న బయటకు వచ్చి ఇప్పుడు ఎలగపెట్టేదేముంది అనగానే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఏమైంది చారు, ఎందుకు ఎలా మాట్లాడుతున్నావు అనగానే, అవునమ్మా నేను చెప్పేది నిజం, ఇప్పుడు మొన్న జరిగిందంతా కూడా అత్తయ్య నేను ఇద్దరం కూడా నగలు తీసుకొని గోల్డ్ షాప్కి వెళ్ళాం. గోల్డ్ షాప్ అతను లక్కులో ఇక రఘురామ్ గారి ఇంటి నుంచి వచ్చిన నగలని చెప్పి చెక్ చేయలేదు.
ఆ రోజే చెక్ చేసినట్టయితే అవి గిల్టు నగలని తేలేది. అప్పుడే అత్తయ్యకి నిజం తెలిసిపోయేది. కానీ నా అదృష్టమో అత్తయ్య దురదృష్టమో కానీ అది బయటపడలేదు. ఇచ్చిన డబ్బులతో వెళ్ళి ఇక స్టేషన్ నుంచి మామయ్యని విడిపించి తీసుకొచ్చాం. కానీ ఇప్పుడు అదే నగలు గిల్టు నగలని గోల్డ్ షాప్ అతనికి తెలిసిపోయింది. వెంటనే ఇంటికి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి రఘురామ్ గారు ఉన్నారా అని అడిగారు. రఘురామ్ పెద్దనాన్న లేరు, ఏం కావాలి చెప్పండి అన్నప్పుడు మీరు గిల్టు నగలిచ్చి మోసం చేశారు అని చెప్పేసి అన్నాడు. ఆ నగల గురించి నిజంగా నేరుగా పెద్దనాన్నకి ఫోన్ చేసి ఆ గోల్డ్ షాప్ అతను చెప్పేస్తే నా పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించావా? నన్ను మెడపట్టి బయటకు గెట్టేస్తారు. ఆ రోజు మనం పెళ్లిలో పెట్టినవి గిల్టు నగలని తెలిస్తే అనగానే ఒక్కసారిగా గౌరీ షాక్ అయిపోతుంది. అవునా, అవునులే, మీ నాన్న ఇప్పుడు బయటకు వచ్చి మాత్రం ఏం చేస్తాడు? కూతురి జీవితం చక్కదిద్దకుండా వెళ్ళి స్టేషన్లో కూర్చున్నాడు అని ఈ విధంగా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా పార్వతి ఎదురుగా వచ్చి, ఏంటి మీరు పెళ్ళిలో పెట్టింది గిల్టు నగలా? గిల్టు నగలు పెట్టి మా వదినను మోసం చేస్తావా? ఎంత ధైర్యమే నీకు అని అంటూ ఉంటే, ఏం చేయమంటావు పిన్ని, మరి నాకు సీనుబావ అంటే ఇష్టం అని అంటూ ఉంటే, ఎంత సీను అయితే ఇష్టమైతే మాత్రం నగల పేరుతో మోసం చేయటం తప్పు కదా అని చెప్పేసి ఈ విధంగా పార్వతి అంటూ ఉండగా వెంటనే ఇక ఇలా అంటూ ఉంటుంది గౌరీ. ఇక పార్వతి, ఇది ఎవరితో చెప్పకు, మన ముగ్గురు మధ్యలోనే ఉండాలి అనగానే, అలా ఎలా చెప్పకుండా ఉంటానక్క, అసలు నేను ఈ ఇంటిని చారుని అనవసరంగా కోడలుగా తీసుకొచ్చి మా వదిన నెత్తన పెట్టినట్టుంది అనగానే వెంటనే ఇక ఈ విషయాన్ని వదిన చెప్పేస్తాను అని చెప్పేసి పార్వతి బయలుదేరి వెళ్తూ ఉండగా వెంటనే చారు ఇలా అంటూ ఉంటుంది, చెప్పు పిన్ని, నాకేం భయం లేదు, కానీ నువ్వు అలా చెప్పిన వెంటనే అత్తయ్య నిన్నే ఇక కత్తి తీసుకొని కసాకసా పొడి చేస్తుంది అనగానే, అదేంటి నన్నెందుకు పొడి చేస్తుంది, ఆయన నీకెందుకే అంత ధైర్యం, తప్పు చేసిన నీకు అంత ధైర్యం ఏంటి అని అంటూ ఉంటే, నేను ఇంట్లో అడుగు పెట్టడానికి కారణం ఎవరు, నువ్వే కదా, ఈ సంబంధం కుదిరించింది ఎవరు, నువ్వే కదా అని అనగానే ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. అంటే నన్ను బాగా ఇరికించావన్నమాట, నాకు నిజం తెలిసినా నోరు మూసుకొని ఉండాలని అంటున్నావు అంతే కదా అని అంటూ, అంతే కదా, నువ్వు నిజం బయట పెడితే నీకే ఎసరు పెట్టినట్టు అవుతుంది అనగానే ఒక్కసారిగా పార్వతి షాక్ అయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి రఘురామ్కి నిజం ఎలా తెలిసింది? పార్వతి, చారు, గౌరీ ముగ్గురు మాట్లాడుకున్న మాటలు ఏమన్నా రఘురామ్ విన్నాడా? మరి విని అందరి ముందు చారుని నించోబెట్టి నగల పేరుతో నా చెల్లెని ఎందుకు మోసం చేశావు, గిల్టు నగల పేరుతో మోసం చేసి నువ్వు నా ఇంటి కోడలుగా వస్తావా, సీను జీవితంలో అడుగు పెడతావా, ఆద్య జీవితాన్ని నాశనం చేసి నువ్వు నా ఇంటి కోడలుగా ఎలా అడుగు పెడతావు అని చెప్పి గట్టిగా ఇక రఘురామ్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అదే గనుక జరిగితే సీను ఇక మెడపట్టి చారుని బయటకు గెట్టేశాడనే చెప్పుకోవాలి.